Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఒక కొత్త మోడల్ మీకు అందరికి ఇంట్రడ్యూస్ చేసేయడానికి అయితే వచ్చేసానండి. ఏంటని చూస్తున్నారా? ఇవన్నీ ఉప్పాడలో కంచి బోర్డర్స్ కాదండి, కంచి బోర్డర్స్లో సెమీ sarees. సో ఉప్పాడ కంచి బోర్డర్స్లో సెమీ sarees అయితే మనం న్యూగా వీవింగ్ అయితే చేసామండి. లిటరల్లీ ప్యూర్లో ఉన్న కలర్స్ కూడా మనకి సరిపోవండి. అన్ని కలర్స్ అనేవి మనం సెమీ శారీస్లో ప్రిపేర్ చేసాము. ప్యూర్లో అయితే ఇన్ని కలర్స్ ఆప్షన్స్ మనకైతే రావండి. సెమీ sarees కాబట్టి మనకి ఇన్ని కలర్ ఆప్షన్స్ అనేవి వచ్చాయి. చాలా క్వాలిటీ అవైలబుల్గా ఉందండి. అండ్ సింగిల్ sarees మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, డబుల్ sarees అయితే లేవు. అండ్ ఉగాది రంజాన్ స్పెషల్ ఆఫర్గా sarees మనం టూ ఫైవ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. సో ఒక మంచి బడ్జెట్లో, లో బడ్జెట్లో మంచి sarees గురించి మీరు చూస్తున్నట్లయితే సో ఈ ఉప్పాడ సెమీ కంచి పట్టు బోర్డర్ sarees అయితే మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చండి. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంటుంది. సేమ్ మన ఉప్పాడ కంచి బార్డర్స్ లాగే ఉంటాయండి, కాకపోతే సెమీ sarees. సో ఒక టూ ఫైవ్లో బడ్జెట్లో మీరు చూస్తున్నట్లయితే హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు అండి. అండ్ ఇప్పుడు జనాలు కూడా ఏంటంటే సో లో రేంజ్లో sarees ఎక్కువ రిచ్ ఎక్కువ రిచ్ లాగా ఉండే sarees తీసుకొని కట్టుకుంటున్నారండి. సో ప్యూర్ sarees అందరూ పర్చేస్ కూడా చేయట్లేదు కదా. సో కొంతమంది ఏంటంటే ఎఫెక్టబుల్ కూడా చేయలేరు. వాళ్ళందరి కోసం ఏంటంటే ఇప్పుడు మనం సెమీ sarees న్యూగా వీవింగ్ అయితే చేసి సో టూ ఫైవ్కి అయితే ఇస్తున్నామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. Because ఎందుకంటే మీ లైక్స్ మా వ్యూవర్స్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, అది కూడా యాక్టివేషన్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. సో ఇలాంటి మంచి ఇంకా ట్రెండింగ్ వీడియోస్ మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ని కూడా నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోవాలండి. So sari cost two five plus shipping అండి. సో చూస్తున్నారు కదా, మంచి నేరేడు పండు కలర్ అండి. సేమ్ మనకి కంచి ఉప్పాడ కంచి బార్డర్స్ ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. బట్ ఏంటంటే క్లాత్ వచ్చేసి సెమీ క్లాత్ అండి. క్లాత్ ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలి అంటే మనం ఉప్పాడ సెమీ శారీస్లో క్లాత్ ఇచ్చాము కదా, దానికంటే ఇంకా బాగుంటుందండి. అండ్ బార్డర్స్ కూడా సేమ్ ఉంటాయండి, మనకి సేమ్ కంచి బార్డర్స్ లాగే ఉంటాయి. అండ్ బుటీస్ కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. చూడండి క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది. చూడండి ఇలా పట్టుకుంటే కూడా సో మీకు ఎక్కడ ఫోల్డింగ్ రాదు అనే భయం అయితే ఉండదండి. కంప్లీట్గా స్మూత్గా ఉంటుంది. కంప్లీట్ వెయిట్లెస్ అండి, ఎక్కువ వెయిట్ కూడా శారీ ఉండదు. టూ ఫైవ్ ప్లస్ షిప్పింగ్ అండి అండ్ ఆఫర్లో. అండ్ ఈ శారీ ప్యాటర్న్ అంతా మీకు ఎలా ఉందో నేను చూపిస్తానండి.
సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. చూడండి, బార్డర్ వస్తుంది, కడి బార్డర్ వస్తుంది. అండ్ మనకి పైన కడి బార్డర్ వచ్చేసి కింద వచ్చేసి ఇలా కంచి బార్డర్ అయితే వస్తుందండి. మనకు ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయి. ఇలాగా మంచిగా టూ ఫైవ్లో తీసుకోవాలంటే the best sarees అండి ఇవన్నీ మనకి. అండ్ పళ్ళు చూడండి, చాలా రిచ్గా ఉంది పళ్ళు కూడా. గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ వస్తుంది పళ్ళు, నేరేడు పండు కలర్ అండి ఇది మనకి, థిక్ వైన్ కలరు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అండ్ మీకు నేను బ్లౌజ్ పార్ట్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ అయితే వస్తుంది. సో ఇది కంప్లీట్గా మనకి బ్లౌజ్ అండి, ఇలా బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ కూడా మీరు చూసుకున్నట్లయితే మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి. మనకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి, శారీ అంతా ఇక్కడ ఓపెన్ చేస్తే ఆల్ ఓవర్ వస్తుందండి. సేమ్ కంచి బార్డర్స్ లాగానే మనకి ఆల్ ఓవర్ sarees అయితే వస్తాయి. చూడండి, ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయి. సో మెత్తగా ఉంటుందండి, ఇలా పెట్టుకున్నా కూడా శారీ ఏంటంటే చూడండి లుక్ వైజ్ కానీ చాలా బాగుందండి. ఫోల్డింగ్స్ కూడా ఈజీగా వస్తాయండి మనకి. సో ఏం ప్రాబ్లం లేదు. టూ ఫైవ్లో మంచి sarees అండి ఇవి. సో ఏవి డబల్ sarees అనేవి లేవండి, ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. గ్రేయిష్ కలరు అండ్ మనకి ఏంటంటే కాపర్లో ఉన్న బార్డర్ అండి. ఇప్పుడు కాపర్స్ చాలా ట్రెండింగ్ అనేది అవుతుంది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి sarees అన్నీ మనకి. సో మంచి గ్రే కలర్ అండి, కాపర్ అనేది వస్తుంది మనకి. బార్డర్ చూడండి ఎంత షైనింగ్గా ఉందో చూడండి. sarees అన్నీ మనకి చాలా షైనింగ్ అనేది ఉంటుందండి మనకి. సో మనకి ఆల్ ఓవర్ బుటీ అనేది ఇలా వస్తుందండి మనకి. చూడండి డిజైన్ కూడా ఎంత యూనిక్గా ఉందో చూడండి, చాలా యూనిక్ డిజైన్ అండి. రెగ్యులర్గా ఉండే డిజైన్ కాకుండా చాలా రేర్ మనకి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి sarees అన్నీ మనకి. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వస్తుందండి. ఎంత బాగుందంటే అండి, గ్రేయిష్ కలరు కాపర్ కలిసేసరికి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి మనకి కలర్ కాంబినేషను. అండ్ చూసారా మనకి పళ్ళు చూసారా ఎంత బాగుందో చూడండి పళ్ళు మనకి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బ్లూ కాంబినేషన్ అండి. Royal blue with mehndi green colour combination అండి. శారీ అంతా మనకి చూడండి, బ్లూలో సిల్వర్ కలిసేసరికి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా ఎలివేట్ అవుతుందో. సో మంచి sarees అండి, సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, డబల్ అయితే లేవు. పోను పోను ఇంకా మనం ఏంటంటే స్టాక్ ఇంప్రూవ్ అనేది చేస్తామండి వీవింగ్లో. ప్రస్తుతానికి ఒక ట్వంటీ ఫైవ్ sarees మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి మనకి. అండ్ మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. మెహందీ గ్రీను రాయల్ బ్లూ అదిరిపోయిందండి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి చూడండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది కూడా ఏంటంటే మనకి నేరేడు పండు కలర్లోనే ఒక టైప్ ఆఫ్ కలర్ అండి, కొత్త కలరు, కలనేత అంటారు కదా ఆ కలరు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగుందంటే అంత బాగుంది రియల్గా. అండ్ ఇక్కడ
సారీ ఫర్ the inconvenience అండి. సో ఏమైందో ఏమో కానీ వీడియోలో వెనక వాయిస్ అనేది రావట్లేదు. సో అందుకే నేను వెనక బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో ఈ శారీ కలర్ వచ్చేసి నేరేడు పండు కలర్ అండి. అండ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది మనకి. చూడండి, మనకి మెహందీ గ్రీన్ లాగా ఉంటుంది, కొంచెం గోల్డ్ మిక్సింగ్ లాగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, షైనింగ్ కూడా చూడండి, శారీ ఎంత షైనింగ్ ఉందో. అండ్ పళ్ళు చూసారా, మోస్ట్ ట్రెండింగ్ పళ్ళు అండి అది, అంత బ్యూటిఫుల్గా ఉంది. స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చి చాలా అయితే బాగుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. సో పర్పుల్ కలర్లో మనకి ఏంటంటే లైట్ పర్పుల్, డార్క్ పర్పుల్ అలా చూసింటాం, కానీ ఎగ్జాక్ట్ పర్పుల్ కలర్ అయితే మనం రేర్గా దొరుకుతుందండి పట్టు శారీస్లో. ఇది వచ్చేసి మనకి exact purple colour. And colour common అయినా దీనికి ఉన్న పళ్ళును బట్టి అండ్ బార్డర్ని బట్టి మనం శారీ పర్చేసింగ్ చేసుకోవాలనిపిస్తుందండి. చూడండి బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ప్యూర్ మనకి కంచి బార్డర్స్లో కూడా అంతలాగా రాదండి బార్డరు. మనకు సెమీలో చూడండి బార్డర్స్ అయితే చాలా బాగా నచ్చాయండి నాకు. ఎస్పెషల్లీ మెయిన్ ఏంటంటే ఈ శారీస్కి అందమే బార్డర్స్ అండి. అసలు pure pure twenty thousand forty thousand pure Kanchi sarees ఉంటాయి కదా, వాటికి ఉన్న బార్డర్స్ అండి ఇవి. అసలు అద్భుతంలో మహా అద్భుతం అండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి sarees మాత్రము. అండ్ చాలా బాగున్నాయండి. సో ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. అండ్ బార్డర్ చూసారా, మధ్యలో అసలు గ్యాప్ బార్డర్ లాగా వచ్చి ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. అసలు టూ ఫైవ్లో the best sarees అండి మనకి ఇవన్నీ. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనకి గ్రేయిష్ కలర్ అండి. మనకి గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. అండ్ ఫ్లవర్స్ లాగా కాకుండా కొంచెం బర్డ్స్ టైప్లో కూడా వస్తుందండి ఇందులో బుటీ అనేది. అండ్ పళ్ళు చూడండి ఎంత యూనిక్గా ఉందో చూడండి పళ్ళు అనేది మనకి. సో గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాష్ కలర్కి మనకి ఏంటంటే గ్రీన్ కలర్ అయితే వస్తుందండి, గ్రే కలర్ ఇది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. అండ్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అండి. డార్క్ వైన్కి వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బుటీ కూడా చేంజ్ చేసామండి. ఈ బుటీ అసలు ఎంత యూనిక్గా ఉంటుందంటే అంత యూనిక్గా ఉంటుందండి. అండ్ బార్డర్ చూడండి, ఎక్స్పెషల్లీ చాలా బాగుంది మనకి బార్డర్ అనేది. సో బార్డర్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయండి ఎక్స్పెషల్లీ. అండ్ దీంట్లో పళ్ళు కూడా ఏంటంటే మనకి చాలా యూనిక్ పళ్ళు అనేది ఇచ్చామండి. సో ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను, చూడండి మీరు పళ్ళు పార్ట్ కూడా. సో చూడండి, స్మా ఇది మీకు వీడియోలో అర్థం అర్థం అవ్వట్లేదేమో కానీ రియల్గా అయితే చాలా బాగున్నాయండి sarees మాత్రం, అసలు సూపర్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ బార్డర్స్ అండి. ఎక్స్పెషల్లీ ఒక్కొక్క యూనిక్ పీస్ అండి. సో నేను ఒక్కటే చెప్తున్నానండి మీకు, ఈ శారీ కావాలి ఆ శారీ కావాలనే టార్గెట్ లేకుండా నచ్చిన ఏ శారీ అయినా బుక్ చేసుకోవచ్చు అని. ట్వంటీ ఫోర్ sarees అవైలబుల్గా ఉన్నాయి. Twenty four sarees unique sarees అండి. అసలు మీ దగ్గర కలర్ ఉన్నా కూడా sarees తీసేసుకోవచ్చు అని నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ చూడండి ఇందులో కూడా బుటీస్ ఏంటంటే మనం చాలా యూనిక్గా ఇచ్చామండి. బుటీస్ అన్నీ కొత్త బుటీసే అండి ఇవి. సో ఎక్కడ రిపీటెడ్ కూడా అవ్వలేదండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో. మెయిన్లీ చూడండి శారీలో షైనింగ్ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి వైన్ కలర్లోనే కొంచెం లైట్ వైన్ కాఫీ బ్రౌన్ ఆ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి కూడా మనం ఏంటంటే గ్రీన్ కాంబినేషన్లో ఉన్న బార్డర్ అయితే ఇచ్చాము. సో చూడండి బార్డర్స్ ఎక్స్పెషల్లీ చూడండి అంత బాగున్నాయి. అండ్ ఈ ఎందుకో తెలియదు కానీ ఈ శారీస్కి ఇందులో ఇచ్చిన బుటీస్ అయితే చాలా యూనిక్గా అనిపిస్తున్నాయండి. అండ్ పళ్ళు అండి, సో చాలా బాగుంది, చాలా హైలైట్ అయితే అవుతుంది పళ్ళు అనేది.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్లోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ గ్రే ఇది. అండ్ లైట్ గ్రే ఎంత లుక్గా ఉంటుందంటే కట్టుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి. దానికి మనం బాటిల్ గ్రీన్ పళ్ళు అనేది ఇచ్చాము, బార్డరు పళ్ళు. అండ్ బ్లౌజెస్ కూడా మీకు ఏంటంటే స్టార్టింగ్లో ఒక శారీకి బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ దానిలాగే ఉంటుందండి మనకి. సో ఎవరైనా sarees మీరు పర్చేస్ చేసుకోవాలని అనుకుంటే పిక్స్ ఆల్రెడీ తీసినవి ఉన్నాయండి. సో ఒకసారి పిక్ పెట్టుకొని మీరు శారీ పర్చేసింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. అండ్ ఫుల్ పిక్స్ మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎక్స్పెషల్లీ చూడండి ఎంత బాగుందో చూడండి షేడ్ అనేది. సో ఇది వచ్చేసి మనకి స్కై బ్లూలోనే డార్క్ స్కై బ్లూ అండి. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్ అండి. అసలు అద్భుతంగా ఉందండి శారీ మాత్రం. చూడండి పళ్ళు చూడండి, నేను వెనక అదే చెప్తున్నాను. సో కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఏంటంటే వీడియోలో ఉన్న వాయిస్ అయితే పోయిందండి, అందుకే వెనక బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. సో ఎందుకంటే మనం ఉగాదికి ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఉగాది లోపల వీడియో అప్లోడ్ చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నానండి. సో చూడండి మంచిగా ఉందండి అసలు బార్డర్ చూడండి అసలు అద్భుతంగా ఉందండి. ఎవ్రీ పీస్ యూనిక్ అండి మనకి. సో చూడండి ఇవంతా చాలా డార్క్ కలర్స్ అయినా కూడా ఎంత బాగున్నాయో చూడండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్లోనే ఆ డార్క్ మెరూన్ కలర్ అండి బార్డర్ వచ్చేసి. చూడండి అసలు మెహందీ కలర్స్ ఎంత షైనింగ్గా కనిపిస్తున్నాయంటే అండి అంత షైనింగ్గా కనిపిస్తున్నాయి మనకి. సో చూడండి బుటీస్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. బార్డర్ ఏ శారీ డబల్ లేదండి, అన్నీ సింగిల్ మాత్రమే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. సో కంప్లీట్గా బాడీ పార్ట్ అయితే మనకి ఇలా అయితే వస్తుంది. సో అసలు ఎవరు మిస్ అయితే అవ్వద్దండి, చాలా బాగున్నాయి sarees మాత్రము. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ అండి. అసలు మో మీ అందరికీ మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి black. Black and pink combination. అది కలర్ కామనే అయినా కూడా ఏంటంటే అసలు అద్భుతంగా ఉందండి మనకి. సో పట్టు శారీస్లో కొంచెం రేర్గానే దొరుకుతాయండి black colours, black and pink. And చూడండి బుటీస్ కూడా ఎంత యూనిక్గా ఉందో చూడండి, మంచి బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ మనకి. బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ అద్భుతంగా ఉంది కదండి. సో చూసిన వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. సో మళ్ళీ మళ్ళీ sarees అయితే రావు, ఉన్నప్పుడే మీరు బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి. అండ్ ఇక్కడ బుటీస్ కూడా ఏంటంటే మనకు ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి. సో ఇది కూడా వన్స్ అగైన్ మనకి ఏంటంటే మెహందీ గ్రీనే అండి. మెహందీ గ్రీన్కి ఏంటంటే మనము కాపర్ ఇచ్చామండి. అసలు మెహందీ గ్రీనే మామూలుగా షైన్ అవ్వదు, అండ్ దానికి కాపర్స్ బార్డర్ అంటే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎంత యూనిక్గా ఉంటుందో శారీ అనేది చూడండి. అసలు బార్డర్ అండి మెయిన్. అసలు అనుకున్నప్పుడు కంటే లైవ్లో రిజల్ట్ చూస్తున్నప్పుడైతే నాకైతే చాలా హ్యాపీ అండి. బడ్జెట్లో మీ అందరికి sarees ఇస్తున్నందుకు. పళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పళ్ళు అనేది సేమ్ మనకి ప్యూర్ ఉప్పాడ కంచి బార్డర్ లాగే ఉన్నాయండి sarees మాత్రము. సో చూడండి ఎంత బాగుందో చూడండి మనకి. సో టూ ఫైవ్కి అస్సలు రావండి, మనం ఆఫర్లో కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీను, డార్క్ ఇదే అండి, కాపర్ కలర్ అంటాం కదా, సో ఆ కాంబినేషన్లో బార్డర్ అయితే ఇచ్చాము. సో వీడియోలో నేను వెనక అదే చెప్తున్నాను. ఎంత బాగుంటుందంటే అండి నిజంగా మనకి ఎన్ని sarees ఉన్నా కూడా ఏంటంటే బాటిల్ గ్రీన్ అంటే అదొక క్రేజ్ అండి. అసలు ఒంటి మీద పెట్టుకుంటేనే అదొక ఫీల్ అనమాట, అంత బాగుంటాయి మనకు కలర్ కాంబినేషన్స్ అనేది. చూడండి మెయిన్ ఏంటంటే ఏదైనా బార్డర్కి కొంచెం కాపర్ అలా ఇస్తున్నప్పుడు ఏంటంటే లుక్ వైజ్ చాలా ఎలివేట్ అవుతాయండి. సో మీకు ఫొటోస్లో తర్వాత వీడియోస్లో అంత ఫీల్ అవ్వలేరేమో కానీ నిజంగా నేనైతే రియల్గా చూస్తున్నాను కదా, నాకైతే అంత బాగా నచ్చాయండి sarees మాత్రము. సో ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి ఏంటంటే పైన కింద సేమ్ బార్డర్సే వస్తాయి మనకి. సో మిడిల్ పార్ట్ అంతా మనకి ఏంటంటే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అసలు రాయల్ బ్లూ ఫొటోస్కి వస్తుంది మామూలుగా ఉండదండి, అంత యూనిక్గా అనిపిస్తుంది మనకి. అండ్ బుటీస్ అండి మెయిన్, ఎస్పెషల్లీ బుటీస్ చాలా ట్రెండింగ్ బుటీస్ అండి ఇవి. చాలా ఎక్కువ ఏంటంటే మనకి జనాలు లైక్ చేసిన మోడల్ అండి ఇది. సో అండ్ పళ్ళు చూసారా ఎంత యూనిక్గా ఉందో మనకి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి, కంపల్సరిగా పర్చేసింగ్ అనేది చేసుకోండి మీరు. సో రాయల్ బ్లూ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూలోనే ఒక్క షేడ్ డిఫరెంట్గా ఉంటుందండి. జస్ట్ ఒక్క ఒక్క వన్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కొంచెం మనకి లైట్ కాదు డార్క్ కాదు సేమ్ లాగే ఉంటుందండి, కొంచెం ఒక షేడ్ డిఫరెంట్ అయితే ఉంటుంది. సో దీనికి వచ్చేసి మనము యాజ్ యూజువల్గానే గ్రీన్ కలరే ఇచ్చాము, బుట్టి అనేది చేంజ్ అవుతుందండి. చాలా బాగుందండి ఇది కూడా శారీ మనకి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి పళ్ళు పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. చాలా బాగుందండి షేడ్ మాత్రం. సో బుటీస్ వచ్చి చాలా బాగుంది అండ్ ఫొటోస్కి పర్ఫెక్ట్ కలర్ అండి ఇది మనకి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఆ బాటిల్ గ్రీన్లోనే ఏంటంటే మనం మెహందీ గ్రీన్ గోల్డ్ మిక్సింగ్లో ఉన్న బార్డర్ అయితే ఇచ్చామండి. అసలు మామూలుగా లేదండి కలర్ కాంబినేషను, చాలా రేర్గా అండి. సో ఎండ్ ఆఫ్ the డేకి ఏంటంటే కలర్స్ చాలా కలర్స్ తీసుకొచ్చాము. సో ఆఫ్టర్ వీవింగ్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో sarees అనేది. సో మెయిన్లీ బార్డర్స్ అండి, చాలా బాగున్నాయి బార్డర్స్. అండ్ పళ్ళు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. మనకి మెహందీ గోల్డ్ మిక్సింగ్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలండి ఇలాంటి శారీస్కి వర్క్ చేయించుకొని మనం కట్టుకుంటే అద్రిపోతాయండి sarees మాత్రం. వన్స్ అగైన్ బ్లాక్ కలర్ అండి. ఈ బ్లాక్ కలర్కి గ్యాప్ బార్డర్స్ రావడం వల్ల ఏంటంటే లుక్ అనేదే మారిపోయిందండి శారీకి. చాలా బాగుంది ఈ గ్యాప్ బార్డర్స్ అయితే మనకి. అండ్ బుటీస్ కూడా చూడండి, బోస్ టైప్లో ఉన్న బుటీస్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి బుటీస్ కూడా. టోటల్గా బ్లాక్ కలర్ అయితే అదిరిపోయిందండి. సో బ్లాక్, ఇది బాటిల్ గ్రీన్ అండి. సో వీడియోలో మీకు క్యాప్చర్ అవుతుందో లేదో కానీ బ్లాక్ గ్రీన్ అండి కాంబినేషన్ మాత్రం ఇది. సో మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ బ్రౌన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో, గ్రీన్ వచ్చింది మనకి. సో మనకి కాఫీ బ్రౌన్ అన్నా వైన్ కలర్స్ అన్నా అన్నీ ఒకే కాంబినేషన్ లాగే ఉంటాయండి. సో మీరు ఎలాగో స్క్రీన్ షాట్స్ కొంచెం నీట్గా పంపిస్తే ఏంటంటే కలర్స్ అనేవి మనకు అర్థమవుతాయి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, చాలా బాగుంది కాంబినేషన్ అనేది మనకి. సో యూనిక్ డిజైన్ అండి ఈ డిజైన్ మాత్రం. పళ్ళు చూడండి గ్రీన్ కాంబినేషన్లో అయితే చాలా బాగుంది. సో నిజంగా ఇది ఉందండి కలరు డార్క్ స్కై బ్లూలో మనకి మెరూన్ అండి. అండ్ ఇందులో ఏంటంటే నాకు బాగా నచ్చిన విషయము బుటీస్ అండి. బుటీస్ వచ్చి మళ్ళీ దాని మధ్యలో చిన్న చిన్న మ్యాంగో బుటీస్ లాగా వచ్చాయి. ఈ శారీ అయితే రియల్గా చాలా బాగుందండి. కే కానీ కేవలం ఒక్క శారీ మాత్రమే ఉందండి, డబల్ sarees అయితే లేవు. సో ఎవరు ముందు చూస్తారో, ఎవరు ముందు పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే అవైలబుల్గా ఉందండి. అండ్ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, రేర్ కలర్ కాంబినేషన్ అండి మనకి ఇది. పళ్ళు కూడా చాలా అంటే చాలా యూనిక్గా వచ్చిందండి. చూడండి ఎంత మెరిసిపోతున్నాయో చూడండి sarees మాత్రం నిజంగానే. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఈ కలర్ అయితే మనకి లెహెంగాస్ కానీ చిన్నపిల్లల పట్టు లంగాలకు కానీ చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అండి మనకి ఇది. సో గ్రీన్ కలర్ వస్తుంది మనకి బార్డరు ఇదంతా మనకి. సో డిజైన్ చూడండి చాలా యూనిక్గా ఉంటుంది. సో ఈ మధ్య ఒకే కలర్ sarees అంతా ట్రెండింగ్ అయిపోతున్నాయి కదా, సో అలా ఉంటుందండి శారీ అంతా మనకి చూడండి. సో పైన కింద సేమ్ బార్డర్స్ వస్తాయి మనకి. చాలా మంచి sarees అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అయితే అసలు అదిరిపోయిందండి దీనికి మాత్రం. వీడియోలో క్లోజప్లో అయితే మనకి రాలేదు కానీ రియల్గా చాలా బాగుంది. సో లాస్ట్ కలర్ ఏంటంటే మనకి డార్క్ మెహందీ అండి. Dark mehndi and pink combination. So pink అని కాదు కాదండి, ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ లాగే వస్తుందండి. సో డార్క్ కలర్ చాలా బాగుంది కాంబినేషన్. అసలు మెహందీ గ్రీన్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, షైన్ అనేది మనకి ఆ విధంగా ఉంటుంది. సో చూడండి కంప్లీట్గా మనకి ఏంటంటే బ్రౌన్ పింక్ మిక్సింగ్లో ఉంటుందండి బార్డరు పళ్ళు అనేది. మెయిన్ చూడండి బార్డర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో ప్యూర్ కంచి బార్డర్స్ కూడా త్వరలోనే వస్తాయండి sarees. సో వెయిట్ చేయండి కంపల్సరీగా. సో మీ అందరికీ ఉగాది రంజాన్ శుభాకాంక్షలు అండి. సో ఈ ఉగాదికి మంచిగా Valli Handloomsలో sarees పర్చేసింగ్ చేసుకొని హ్యాపీగా కట్టేసుకోండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో ఇంకా ఏమైనా మంచిగా చూడాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సో పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. So thank you, thank you so much for watching. Bye.